నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణానికి చెందిన ప్రముఖ పురోహితులు ప్రసన్న శర్మ తెలుగు నూతన సంవత్సరాది ఉగాది క్రోధినామ సంవత్సర సందర్భంగా పంచాంగ శ్రావణం తెలిపారు. అర్చకులు ప్రసన్న శర్మ మాట్లాడుతూ క్రోధి అంటే కోపమని, ఈసారి కుజుడు రాజుగా ఉన్నారని, క్రోధినామ సంవత్సరం ప్రతి ఒక్కరిలో ఎటువంటి కోపతాపాలు లేకుండా అన్ని వర్గాల వారు సుఖశాంతులతో ఉండేలా ఉందన్నారు. రాజకీయ నేపథ్యాలు కూడా ఈసారి పోటాపోటీగా ఉంటాయని తెలిపారు.
పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ రోజున పంచాంగ శ్రవణం చేసుకుంటున్నాం. పంచాంగ శ్రవణం చేయటం వలన సకల శుభములు జరుగుతాయి. శ్రీ కళ్యాణ గుణావహం, కళ్యాణము అని చెప్పి అంటే శుభప్రదము, పనులన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి. రిపుహరం, పాపాలన్నీ నశిస్తాయి. గంగా స్నాన విశేష పుణ్యఫలదం అని చెప్పి అన్నారు. గంగ పాపాలన్నీ పోగొట్టి పవిత్రులను చేసినట్లుగా పంచాంగ శ్రవణం చేయటం వలన గంగా నదిలో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క పంచాంగ శ్రవణము చేయటం ద్వారా, వినడం ద్వారా సకల శుభాలు చేకూరుతాయి అనేటువంటి దృష్టితోటి ఈ రోజున చక్కగా మంగళ స్నానాలు ఆచరించి దేవాలయానికి వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి, ఆ ప్రసాదం ఏమిటి అని చెప్పేసి అంటే వేప పువ్వు, పులుపు మామిడి, బెల్లము, ఈ విధంగా మనకి 5 రకాల పదార్థాలతోటి ప్రసాదాన్ని తయారు చేసి ఆ ప్రసాదాన్ని తీసుకోవటం వలన సకల శుభాలు చేకూరుతాయి, ఆరోగ్యం చేకూరుతుంది, పాపాలన్నీ నశిస్తాయి. ఈ విధంగా ఈరోజు శుభప్రదంగా జరుపుకుంటూ దానితో పాటుగా ఈ పంచాంగంలో మన రాశికి సంబంధించి ఎట్లా ఉన్నది ఈ సంవత్సరం, ఆదాయం ఎలా ఉంటుంది, వ్యయం ఎలా ఉంటుంది, దేశ పరిస్థితులు ఎలా ఉంటాయి, వర్షా ప్రభావం ఎలా ఉంటుంది, అట్లాగే మనకి సరుకుల ధరలు, నిత్యావసర సరుకుల ధరలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ రోజున మనం తెలుసుకోబోతూ ఉన్నాము. ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరము. క్రోధి అంటేనే క్రోధము. క్రోధము అని చెప్పి అంటే కోపంతో కూడినటువంటిది.
ఈరోజు మంగళవారం అవటం చేత కుజుడు ఈ వారానికి అధిపతి కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా ఆయనే రాజు. కుజుడికి మనం అర్చనలు చెప్తాం. ఆయనకి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. తినే ఆహారం కూడా ఎర్రగా ఉంటే దానిమ్మ పండ్లు, కందులు, ఎర్రగా ఉండేటువంటి ఆహారాలన్నీ కూడా ఆయనకి నివేదన చేస్తే చాలా ప్రీతి చెందుతాడు. అందుకనే వారికి మంత్రంలో చెప్తారు, రక్తవర్ణం, రక్తగంధం, రక్తపుష్పం, రక్తమాల్యాంబరధరం, రక్త ఛత్రధ్వజ రథ పతాకాధిశోభితం అని చెప్పేసి ఈ విధంగా వర్ణించబడుతుంది. ఆయనకి ఎర్రని పుష్పాలన్నా, ఎర్రని వస్త్రాలన్నా, ఎర్రని గొడుగన్నా, ఎర్రని రథమన్నా, ఎర్రని వాహనమన్నా ఇవన్నీ కూడా ఎరుపు అంటేనే ఆయనకి చాలా ఇష్టం. ఎరుపు దేనికి సూచిస్తుంది? ప్రమాదానికి సూచిక. అట్లా ఆ కుజుడికి ఆ ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆయన ఈ సంవత్సరం అంతా కూడా రాజుగా వ్యవహరిస్తున్నాడు. అట్లాగే మంత్రి సైన్యాధిపతి వచ్చేసి శని ఉన్నారు. ఇక్కడ చూస్తే రాజు కుజుడు, సస్యాధిపతి కుజుడు, నీరసాధిపతి కుజుడు. కుజుడికి 3 అధికారాలను ఇచ్చారు. అట్లాగే శనికి సైన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి ఆయనకి. ఈ విధంగా శనికి కుజుడికి కూడా కలిపి 7 ఆధిపత్యాలని ఇవ్వటం జరిగింది. అంటే ఇవి 2 పాపగ్రహాలు. 7 ఆధిపత్యాలు శనికి కుజుడికి ఇవ్వటం ద్వారా మిగతా 2 శుభగ్రహాలకి ఇవ్వటం జరిగింది. అదేమిటి అని చెప్పేసంటే రసాధిపతి గురుడు, రసాధిపతి గురుడు, ధాన్యాధిపతి చంద్రుడు. చంద్రుడు శుభప్రదమైనటువంటి గ్రహము, గురుడు శుభప్రదమైనటువంటి గ్రహము. ఈ 2 గ్రహాలకి ధాన్యాధిపతి రసాధిపతి ఇచ్చారు. సో ఈ విధమైనటువంటి స్థితిగతులు ఎలా ఉంటాయి మనకి అని చెప్పేసి చూసుకున్నట్లయితే, ముందుగా ఈ సంవత్సరం అంతా కూడా పాలన చాలా ఒడిదుడుకులతోటి స్టేట్లో కానీ సెంటర్లో కానీ ఎక్కడ చూసుకున్నా కూడా బాగా ఒడిదుడుకులతోటి, ఆర్థిక మాంద్యంతో, అప్పులతోటి భయానకంగా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులలో నాయకులందరికీ కోపతాపాలతోటి, మాటల దూషణలతోటి యుద్ధ వాతావరణాన్ని సూచిస్తూ ఉంటుంది. పైన నాయకులందరూ బాగానే ఉంటారు, కింద ఉండేటువంటి ప్రజలందరూ కొట్టుకు వస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి యొక్క పరిస్థితిని మొత్తం అంతా కూడా దేశం అంతా కూడా ఇదే పరిస్థితి నడుస్తుంది. దీన్ని బట్టి స్టేట్లో కానీ సెంటర్లో కానీ ఎక్కడ చూసుకున్నా రాజకీయ వాతావరణం అంతా కూడా యుద్ధ వాతావరణంగా ఉంటుంది అని సూచిస్తుంది. పోతే పత్తి, మిర్చి, అదేవిధంగా కందులు, ఎర్రని పంటలు ఏవైతే ఉన్నాయో అవి నల్లని పంటలు అంటే నల్లగింజ ఉన్నటువంటి నువ్వులు కానీ పత్తి కానీ లోపల నల్లగింజ ఉంటుంది కదా, వీటన్నింటికి కూడా పంట బాగా అధికంగా వస్తుంది, ధరలు కూడా బాగా అధికంగా ఉంటాయి. కాకపోతే వర్షాలు ఈ సంవత్సరం 2 కొంచాలు మాత్రమే మనకి ఇవ్వటం జరుగుతుంది. అందువలన పడే చోట అతిగా పడుతూ ఉంటుంది, పడని చోట అనావృష్టిగా ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితులతోటి కొంత పంట నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే లాభం వచ్చేటువంటి వాళ్ళకేమో పూర్తిగా ధనవంతులుగాను, ఇక పంట నష్టం వచ్చిన తర్వాత వారి పరిస్థితి అగమ్య గోచరంగాను ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా కుజుడు, శని వీరిద్దరి యొక్క చేతుల్లో కుజుడు రాజుగా, సైన్యాధిపతిగా, మంత్రిగా ఈ యొక్క శని ఉండటం చేత యుద్ధ వాతావరణము, ఆర్థిక మాంద్యము ప్రతి ఒక్కరికి కూడా, ఉన్నవాడికి లేనివాడికి అందరికీ కూడా ఆర్థిక సమస్యలు, కోపతాపాలు, అదేవిధంగా పనులు కాకపోవటము, ఇట్లాంటివన్నీ కూడా చాలా అధికంగా ఉంటాయి. దైవారాధనతో ఎటువంటి కార్యాన్నైనా జయించటానికి అవకాశం ఉంటుంది. అంటే దైవారాధన చేయటం ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. లాభం లేకపోయినా నష్టం రాకుండా చూస్తుంది. నష్టం రాకుండా చూసింది అని చెప్పి అంటే మనకి లాభం కలిగినట్టే. ఉన్న డబ్బును పోగొట్టుకుంటాం కంటే ఆ డబ్బును నిలబెట్టుకోవడం ద్వారా మనకు ఒక మేలు జరుగుతుంది. ఎవరితోనూ శత్రుత్వం అనేటువంటిది లేకుండా ఇంటి పాటను కూర్చోబెట్టి ఎక్కడైనా వివాదం వస్తుంది అని చెప్పేసి అంటే కొంచెం స్పృహకు వచ్చి అమ్మో ఇది వివాదానికి వెళ్తే మనకు కష్టం అని చెప్పేసి అని ఆ మేధస్సు, జ్ఞానశక్తి ఏం చేస్తుంది అని చెప్పి అంటే వివాదానికి వెళ్లకుండా ఆపేసేసి ఒక మాటతో తెంపుకుని యువతలకు వచ్చే విధంగా, ప్రమాదాలను నివారించే విధంగా, అనారోగ్య పరిస్థితుల నుంచి తప్పించే విధంగా, ఈ విధంగా అన్ని విధాలా కూడా క్షేమాన్ని చేకూర్చి పెట్టడానికి దైవారాధన చాలా అవసరము. ఏ దేవతల్ని పూజించాలి? ముఖ్యంగా కుజుడు, శని. ఇక వారి వారి జాతకరీత్యా ఏ ఏ రాసుల వారికి ఏ ఏ గ్రహాలని పూజించాలి అనేటువంటిది మన ఊరిలో చాలామంది పండితులు ఉన్నారు కాబట్టి వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క రాశి పేరు చెప్పుకుని రాశి తెలియకపోయినా పేరు చెప్తే ఆ పేరుని బట్టి ఆ రాశిని బట్టి ఏ గ్రహ దోషాలు నడుస్తున్నాయి, తద్వారా వాటికి సంబంధించినటువంటి శాంతి ఎలా చేసుకోవాలి ఏంటనేది చెప్తారు. ఆ విధంగా చక్కగా పండితుల దగ్గరికి వెళ్ళి మీరు తెలుసుకుని శాంతి చేసుకోవటం వలన, లేదు శాంతి చేసుకునేంత ఓపిక లేకపోతే కనీసం ఆ నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకుని అక్కడ ఏదైనా ఎర్ర పండు, దానిమ్మ పండు, కందులు ఇట్లాంటివి నివేదన చేసి ఎర్ర వస్త్రాన్ని సమర్పణ చేసి ఈ వచ్చే ఉపద్రవాల నుంచి తప్పించుకోవచ్చు. శాంతి చేసుకోవటానికి శక్తి లేనటువంటి వారికి మాత్రమే ఈ అవకాశము. అవకాశం ఉండి యథాశక్తి శాంతి చేసుకోగలిగినటువంటి వాళ్ళు మాత్రం శాంతి చేసుకోవటం అనేటువంటిది చాలా మంచిది. జాతకరీత్యా కుజ ప్రభావం కానీ శని ప్రభావం కానీ నడుస్తున్నటువంటి వారు మాత్రం తప్పకుండా శాంతి చేయించుకోవాలి. పోతే ఈ సంవత్సరం గ్రహణాలు మనకి 4 వచ్చినాయి. ఈ 4 కూడా ఇండియాలో ఎక్కడ ఎవరికి కనబడదు. గ్రహణం మనకి కనబడనప్పుడు మనం ఏ విధమైనటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బాగా ఈ టీవీలలోనూ తర్వాత యూట్యూబ్లలోనూ ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా మరో నిమిషంలో మనకు అది యూట్యూబ్లో కానీ టీవీల్లో కానీ వచ్చేస్తున్నాయి. కాబట్టి టీవీలో ఎక్కడో గ్రీస్లోనో ఐర్లాండ్లోనో అమెరికాలోనో ఇంకా ఇతరత్ర దేశాల్లో గ్రహణాలు ఉన్నాయి, ఆ ఉన్నటువంటి వాటిని టీవీల్లో చూపించి మనకి తెలియపరిచినప్పుడు మనం టీవీలో చూసాం కదండి అని చెప్పి అంటే అది వర్తించదు. దాని నిమిత్తంగా మీరేమీ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. గర్భవతులున్న, ముసలివారున్న, చిన్నపిల్లలున్న, ఆరోగ్యవంతులు కానీ అనారోగ్యవంతులు కానీ ఎవ్వరూ కూడా ఎటువంటి నియమాలని పాటించాల్సిన అవసరం లేదు. 2 చంద్రగ్రహణాలు, 2 సూర్యగ్రహణాలు ఉన్నాయి. ఏవి కూడా మన ఇండియాలో కనపడవు ఈ సంవత్సరంలో. 12 రాసుల వారికి చూసుకున్నట్లయితే ముందుగా 27 నక్షత్రాలు వస్తాయి. ఈ 27 నక్షత్రాల్లోనూ నేను నక్షత్రాలు చెప్తూ ఉంటాను. ఆ చెప్పే ఆ నక్షత్రాలకు సంబంధించి మీకు ఏ విధమైన ఫలితాలు అన్వయించబడుతున్నాయో అది మీకు మీ నక్షత్రానికి బట్టి తెలుసుకోండి. అశ్విని నక్షత్రము, పుష్యమి నక్షత్రము, స్వాతి నక్షత్రం, అభిజిత్ నక్షత్రం. అశ్విని, పుష్యమి, స్వాతి, అభిజిత్ వీరికి ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్య లాభము, ఆయుర్వృద్ధి, ఆనందం, సుఖం ఇవి కలుగుతాయి.
భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణ నక్షత్రముల వారికి ధన లాభము, కార్యజయము, వస్తు లాభాలు ఈ సంవత్సరం అంతా కూడా వీరికి బాగానే ఉంటుంది. కృత్తికా నక్షత్రం, మఖా నక్షత్రం, అనురాధ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం వీరికి ఈ సంవత్సరం నమ్మక ద్రోహం ఎక్కువ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కలహాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏ పని మొదలుపెట్టినా ఆలోచించకుండా తొందరపడి మొదలు పెడితే నష్టమే జరుగుతుంది. రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిషం వీరికి ఉన్నత స్థితి, కీర్తి, లాభము, జయము చాలా బాగుంది వీరికి. మృగశిర, ఉత్తర, మూలా నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము వీరికి విరోధాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఏ మాట మాట్లాడినా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుకోవాలి. అట్లాగే మాట పట్టింపులు ఎక్కువ వస్తూ ఉంటాయి, కొట్లాటలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎవరికి? మృగశిర, ఉత్తర, మూల, పూర్వాభాద్ర ఈ 4 నక్షత్రాల వారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర నక్షత్రాల వారికి అలంకార ప్రాప్తి, నూతన వస్తు వాహన ప్రాప్తి వీరికి కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. పునర్వసు నక్షత్రం, చిత్తా నక్షత్రం, ఉత్తరాషాఢ, రేవతి ఆరోగ్య భంగం వీరు ఎక్కువగా ఔషధ సేవనం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సరైన టైంకి పడుకోవటం, సరైన టైంకి తినడం, సరైన టైంకి ఇల్లు చేరుకోవటం, ఇలాంటి వాతావరణంలో కనుక వీరు ఉన్నట్లయితే ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడానికి అవకాశం ఉన్నది. వీటిల్లో ఏది విస్మరించినా అనారోగ్యం పాలై అధికంగా డబ్బు ఖర్చు పెట్టుకోవటం, అధికంగా మందులు వాడటం, అవిశ్రాంత పోరాటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే 12 రాసుల వారికి ఆదాయము, వ్యయము. మేషరాశి వారికి 8 ఆదాయం, 14 ఖర్చు అండి. రాజపూజ్యం 4, అవమానం 3. వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. మిథున రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. కర్కాటక రాశి వారికి 14 ఆదాయం, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. సింహరాశి వారికి 2 ఆదాయం, 14 ఖర్చు, 2 రాజపూజ్యం, 2 అవమానం. కన్యారాశి వారికి 5 ఆదాయం, 5 ఖర్చు, 5 రాజపూజ్యం, 2 అవమానం. తులారాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. తులారాశి వారు ఈ సంవత్సరం ఖర్చు అధికంగా ఉంది, అవమానం అధికంగా ఉంది. కాబట్టి తప్పకుండా తులారాశిలో ఎవరు ఉన్నా పండితుల దగ్గరికి వెళ్ళి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు బాగాలేదో తెలుసుకుని వారు చెప్పిన విధంగా మీకు తోచిన విధంగా మీ శక్తి అనుసారం శాంతి కానీ, ఏదైనా పూజ కానీ, దానం కానీ, లేదా ఆలయంలో ప్రదక్షిణాలు కానీ ఏదో ఒకటి చేసుకోవడం ద్వారా కొంత ఉపశమనం పొందడానికి అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారికి 8 ఆదాయం, 14 ఖర్చు, రాజపూజ్యం 4, అవమానం 5. ధనుర్రాశి వారికి 11 ఆదాయం, 5 వ్యయం, 7 రాజపూజ్యం, 5 అవమానం. మకర రాశి వారికి 14 ఆదాయం, 14 వ్యయం, రాజపూజ్యం 3, అవమానం 1. కుంభరాశి వారికి 14 ఆదాయం, 14 వ్యయం, రాజపూజ్యం 6, అవమానం 1. మీనరాశి వారికి 11 ఆదాయం, 5 వ్యయం, 2 రాజపూజ్యం, 4 అవమానం. మీ రాసులందరికీ అన్నీ వివరంగా చెప్పాను కాబట్టి విన్నటువంటి వారు మీ మీ రాసులలో ఎక్కడ ఏ బాధ ఉన్నదో దానికి మీ మీ పురోహితుల దగ్గరికి, పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకుని వారు చెప్పిన విధంగా నడుచుకుని అందరూ సుఖశాంతులతో ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో దైవారాధనతోటి, మానసిక ప్రశాంతతతోటి, ఎవరితోటి ఏ విధమైన వైషమ్యాలు లేకుండా ఆర్థికంగా బలాన్ని పుంజుకుంటూ, బలాన్ని పుంజుకోలేకపోయినా ఆర్థికంగా నష్టపోకుండా ఉన్నదాన్ని కాపాడుకుంటూ చక్కగా కుటుంబంతో కలిసి మెలిసి, బంధువులతోటి కలిసిమెలిసి, స్నేహితులతో కలిసిమెలిసి సుఖజీవనం సాగించడం కోసంగా భగవంతుడు మీకు అష్టైశ్వర్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కందాయ ఫలాల్లోకి వెళ్తున్నామండి. 27 నక్షత్రాల వారికి కందాయ ఫలాలు. అశ్విని నక్షత్రం 210, భరణి 522, కృత్తిక 004, రోహిణి 311, మృగశిర 623, ఆరుద్ర 100, పునర్వసు 412, పుష్యమి 724, ఆశ్లేష 201, మఖా నక్షత్రం 513, పుబ్బా నక్షత్రం 020, ఉత్తరా నక్షత్రం 302, హస్తా నక్షత్రం 614, చిత్త 121, స్వాతి నక్షత్రం 403, విశాఖ నక్షత్రం 710, అనురాధ నక్షత్రం 222, జ్యేష్ఠ నక్షత్రం 504, మూలా నక్షత్రం 011, పూర్వాషాఢ నక్షత్రం 323, ఉత్తరాషాఢ నక్షత్రం 600.
శ్రవణ నక్షత్రం 1 1 4, ధనిష్ట నక్షత్రం 4 2 2, శతభిషం 7 0 1, పూర్వాభాద్ర 2 1 3, ఉత్తరాభాద్ర నక్షత్రం 5 2 0, రేవతి నక్షత్రం 0 0 2. ఈ చెప్పినటువంటి కందాయ ఫలాలు ఏ నక్షత్రానికైతే మనం 3 సంఖ్యలు చెప్పుకున్నామో ప్రతి నక్షత్రానికి 3 సంఖ్యలు చెప్పుకున్నాం. అశ్విని నక్షత్రం ఉంది, 2 1 0 అన్నాం. 2 1 0 అంటే మనకి 12 నెలలుగా ఉంది కదా సంవత్సరం అంటే. ఈ 12 నెలలకి మరి 3 నెంబర్లు ఇచ్చారు కాబట్టి ఈ 3 నెంబర్లు ఒక్కొక్క సంఖ్య మనకి 4 నెలలు ప్రభావం చూపిస్తుంది. 2 వచ్చింది అశ్విని నక్షత్రం వారికి, అంటే చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము ఈ 4 నెలలు 2 వచ్చింది కాబట్టి సంపాదించేది పోయేది, ఆదాయము వ్యయము సరిసమానంగా ఉంటాయి. రాజపూజ్యము అవమానము సరిసమానంగా ఉంటాయి, సరి సంఖ్య వచ్చింది కాబట్టి. తర్వాత 2 1 1 వచ్చింది కాబట్టి లాభం ఎప్పుడైనా సరే బేస్ సంఖ్య వచ్చింది అని చెప్తే లాభాన్ని చేకూర్చి పెడుతుంది. అందువలన ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత శ్రావణం, భాద్రపదం, ఆశ్వేజం, కార్తీకం చాలా బాగుంటుంది వీరికి. ఆదాయం ఎక్కువ వస్తుంది, తక్కువ ఖర్చు అవుతుంది, రాజపూజ్యం గౌరవ మర్యాదలు పెరుగుతాయి, విద్వేష భావాలను కూడా తగ్గిపోతూ ఉంటాయి. తర్వాత 0 వచ్చింది, ఇది శూన్య ఫలాన్ని ఇస్తుంది. మార్గశరం, ఆశ్వేజం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వేజం, కార్తీకం అయిపోయింది. మార్గశరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం ఈ 4 నెలలు కూడా వీరికి ఆదాయం కానీ, వ్యయం కానీ, రాజపూజ్యం కానీ, అవమానం కానీ మొత్తం అంతా కూడా 0కి 0. అంటే సంపాదన ఉండదు, ఖర్చు మాత్రం ఉంటుంది తప్పదు. ఏదో వచ్చేదానికి పోయేదానికి ఇంకా మనం బ్యాలెన్స్ ఉంటామే తప్పించేసేసి ఎక్కడా కూడా డబ్బు అనేటువంటిది మనకి మిగులు అనేటువంటిది కనపడదు. అట్లాగే ఎక్కడ పోయినా బంధువుల్లోనూ స్నేహితుల్లోనూ ఎక్కడికి పోయినా అపవాదులే వస్తూ ఉంటాయి, అవమానాలే వస్తూ ఉంటాయి తప్పించేసేసి గౌరవం మర్యాద అనేటువంటిది వేషంలో కానీ భాషలో కానీ మనం ఎంత జాగరూకతతో ఉన్నా కూడా ఎదురొస్తూ ఉంటాయి. కాబట్టి చాలా 0 వచ్చినటువంటి వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందులో బాగా కృత్తికా నక్షత్రం వారికి, రేవతి నక్షత్రం వారికి అసలు ఏమాత్రం కూడా బాగలేదు. కాబట్టి అట్లాంటి వాళ్ళు కొంచెం పంతులు గారి దగ్గరికి వెళ్ళి చూపించుకుని ఏదో ప్రదక్షిణాలో లేకపోతే కాస్త పూజో శాంతో ఏదో ఒకటి చేసుకుని ఆ ప్రకారంగా మీరు ముందుకు పోయి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో కోపతాపాలను వదులుకుని నలుగురితోటి ప్రశాంతంగా ఆప్యాయంగా మాట్లాడుకుంటూ అవసరానికి అనుగుణంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా సకల శుభాలని ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షత పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనా సధనా సంతు జీవంతు సర్వాం సతం. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గవాం రక్షణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.